అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల 12వ PRC మరియు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి, అలాగే PRC late అవుతున్నందున త్వరలో ఐఆర్ని ప్రకటించాలని చెప్పేసి that IR అనేది 30%కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపాలని ఎస్టీయు ఆదివారం కోరింది. విజయవాడలో జరిగిన ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానం కూడా చేశారండి. ఈ సందర్భంగా అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ సిబిఎస్ఈ పరీక్షా విధానం వల్ల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రాష్ట్ర పరీక్షా విధానం అమలు చేయాలని డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఇక జీవో నెంబర్ 117 రద్దుపై విధాన ప్రకటన చేయాలని, ఉపాధ్యాయుల యొక్క పని భారం, యాప్ల భారం తగ్గించాలని, తెలుగు మాధ్యమం కొనసాగింపు, 10వ తరగతి విద్యార్థులకు ఈ మాధ్యమంలో పరీక్షల నిర్వహణ అంశాలపై ఉపాధ్యాయ సంఘాలతో చర్చించాలని డిమాండ్లు చేశారు. సో అలాగే ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రోత్సహించేటటువంటి నిర్ణయాలను ప్రభుత్వం తీసుకోవాలన్నారు. కొఠారి కమిషన్ సిఫార్సుల మేరకు విద్యారంగానికి కేటాయింపులు ఉండాలని, ఆర్థిక బకాయిల చెల్లింపులపై నిర్ణయం తీసుకోవాలని, చెల్లింపుల షెడ్యూల్ను ప్రకటించాలని సంఘం ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి కోరారండి. అంటే పెండింగ్లో సుమారుగా ఉద్యోగులకి సంబంధించి 18,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలకి సంబంధించి షెడ్యూల్ అయితే జారీ చేయాలి. ఏ నెలలో ఎన్ని బకాయిలు ఇస్తాము, దేనికి సంబంధిస్తాము అనే విషయాలను అయితే తెలియపరచాలి. ఇక 12వ PRC అమలు ఆలస్యం అవుతున్నందున వెంటనే 30% మధ్యంతర భృతి ప్రకటించాలని ఈ సమావేశంలో సంఘం ఆర్థిక కార్యదర్శి కోటేశ్వరరావు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగిందండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన 12వ PRCకి సంబంధించి త్వరగా నిర్ణయం తీసుకోవాలి. అలాగే 30% మధ్యంతర భృతి ప్రకటించాలి. ఇదండి ఇవాళ AP ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.